హలో అండి, అందరికీ నమస్కారం. మన శ్రీకాళహస్తిలో ఎల్ఓ గార్మెంట్స్ అండ్ ఫ్యాషన్ స్టోర్కి అయితే నేనైతే వచ్చేసాను. ఇప్పుడు మన శ్రీకాళహస్తిలో ఫ్యాషన్ ప్రపంచంలో మరొక అద్భుతమైన అదిరే ఆఫర్స్తో నూతనంగా సమ్మర్ స్పెషల్గా గ్రాండ్ ఓపెనింగ్ అయితే చేశారనమాట. అలాగే ఈ షాప్లో ladies, gents, boys, girls and kids మరి అన్ని రకమైన డ్రెస్సులతో పాటు మన మహిళలకు ప్రత్యేకంగా ఫ్యాన్సీ షాప్ ఓపెన్ చేయడం కూడా జరిగింది. అలాగే మన ఎల్ఓ గార్మెంట్స్లో ప్రత్యేకంగా లేడీస్కి చాలా అంటే చాలా బాగున్నాయి. అలాగే డిస్కౌంట్ పరంగా చూసుకుంటే బ్రాండెడ్ ఐటమ్స్ మీద up to ten percent discount అయితే ఇస్తున్నారు. అలాగే నాన్ బ్రాండెడ్ ఐటమ్స్ మీద up to thirty percent discount అయితే ఇస్తున్నారు. అలాగే ఈ షాప్ లో చిన్నపిల్లల నుంచి పండు ముసలి వరకు ఈ బట్టలు అన్ని సౌకర్యం కలుగుతున్నాయి. ఇక్కడ చిన్నపిల్లల డ్రెస్సులు చూస్తుంటే నాకైతే చిన్నతనం అయితే గుర్తొచ్చింది. ఎందుకంటే చిన్నపిల్లలకు కావాల్సిన ప్రతి ఒక్కటి ఇక్కడైతే దొరుకుతుంది. మరింకెందుకు ఆలస్యం, మన శ్రీకాళహస్తిలో ఉన్న ఎల్ఓ గార్మెంట్స్ అండ్ ఫ్యాషన్ స్టోర్కి అయితే వెళ్ళండి. అలాగే నచ్చిన బట్టలు తీసుకోండి. అలాగే నచ్చిన ఫ్యాషన్ ఫ్యాన్సీ కూడా మీరు విజిట్ చేయొచ్చు. అలాగే వీళ్ళ అడ్రస్ ఎక్కడంటే L O garments fashion store, ground floor and Nehru street, Srikalahasti. మరింకెందుకు ఆలస్యం, ఎల్ఓ గార్మెంట్స్కి రండి, అద్భుతమైన షాపింగ్ పొందండి. Thank you.